నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి సార్.
నా పేరు టి అపరంజి, మాది తిరుపతి జిల్లా నాగలాపురం మండలం బీరకుప్పం పంచాయతీ సార్. నాకు 14 సంవత్సరాలు షుగర్ అయితే బాధపడుతున్నాను సార్. ఈ మిల్లెట్ హౌస్ వాడడం వల్ల నేను నాలోనే తెలియకుండా మార్పులు చాలా జరిగింది సార్. దానివల్ల నేను నాలాగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి 10 మందికి తెలియజేయాలని నేను సొంతంగా నిర్ణయం తీసుకుని మీ దగ్గర రావాల్సి వచ్చింది సార్. నాకు ముగ్గురు పిల్లకాయలు, నాకు చిన్న పిల్లకాయలు.
ఓకే.
నేను చనిపోతే నా పిల్లకాయలకి ఎవరు లేదు. అది ఆరోగ్యాన్ని నేను నిలకడ చేసుకోవాలి. నేనే నా పిల్లకాయలకి జీవనాధారం. నేను చచ్చిపోతే నా పిల్లకాయలకి ఎవరు ఆధారం లేదు కాబట్టి నా జీవితం కోసం, నేను నా బిడ్డల కోసం బతకాలని ఒక తపనతో ఎవరు ఏం చెప్పినా అక్కడికి వెళ్ళి నేను ట్రీట్మెంట్ చేసుకునేవాడిని. ఒక్కసారి బస్సులో పడిపోయినా అంటే ఈ నాకు కూడా ఉంటుంది సార్. ఇది ఒక థమ్స్అప్, ఒక మ్యారీ గోల్డ్, ఒక చాక్లెట్ ఎప్పుడు నా బ్యాగ్లో ఉంటుంది.
ఎందుకోసం వాడతారు సార్ ఇవి?
నాకు షుగర్ డౌన్ అయిపోతుంది సార్. 40కి వచ్చేస్తుంది, 100కి వచ్చేస్తుంది, 70కి వచ్చేస్తుంది. షుగర్ డౌన్ అయినప్పుడు నేను ఆర్టీసీ కండక్టరు, ప్రజల్లో ఎప్పుడు టెన్షన్గా నేను డ్యూటీ చేస్తూ ఉంటాను. అలాంటప్పుడు ఏమవుతుందంటే 10:30 కంతా 11 గంటలకంతా నేను తెల్లారితే 8 గంటలకు ఇన్సులిన్ వేస్తాను. 10:30 కంతా ఒక మ్యారీ గోల్డ్, ఒక థమ్స్అప్, ఒక చాక్లెట్ నా జోబులు ఎప్పుడు ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు ఇది నాకు ఆస్తి మారిగా, నాకు ఇది నాకు ఆస్తి మరి నా పక్కనే ఉండాలి.
హుహు.
ఇది లేకపోతే నాకు ఆరోగ్యం నిలకడ నిలబడలేదు. డౌన్ అయిపోయిందంటే దీన్ని తాగినానంటే ఒక అర్ధ గంట సేపులో మళ్ళీ నా బాడీ యథాపకం పికప్ అవుతుంది. ఇది లేని పక్షంలో నేను పడిపోయినానంటే 4 గంటల సేపు నా బాడీలో ఏ అవయవాలు పనిచేయవు. 7 రోజులు కంటిన్యూగా తాగాను. 7 రోజుల తర్వాత నా ఒంట్లో నాకే తెలియకుండా మార్పులు చాలా చాలా మార్పులు వచ్చింది. 2.5 లక్షలు ఖర్చు పెట్టినా కూడా నాకు అంత ఆనందం నాకు కలగలేదు. నేనే సొంతంగా లేచి నిలబడి నడవగలిగాను. స్టార్టింగ్ స్టేజ్ నాది ఇన్సులిన్ సార్. స్టార్టింగ్ నుంచి నేను ఇన్సులిన్ వాడతాను. స్టార్టింగ్ పాయింటే నాకు 36 పాయింట్లు వేస్తే నేను నిలబడగలుగుతాను. షుగర్ నాకు నిలకడగా ఉంటుంది. లేదంటే 500, 600, లేదంటే అప్ అయిపోతుంది, డౌన్ అయిపోతుంది. 70, 100 ఆ రేంజ్లో డౌన్ అయిపోతుంది. నాకు డౌన్ అయినప్పుడు నేను పడిపోతాను సార్, నాకు తెలియకుండా నేను పడిపోతాను. ఎవరికైనా ఇవ్వచ్చు. ఇప్పుడు నా కొడుకు 5 సంవత్సరాలు, నా కొడుకు నేను ఇస్తున్నాను.
అవును.
నా కొడుకు, నా కూతురు, నా ఫ్యామిలీ మొత్తం మంది వాడుతున్నారు. జబ్బు ఉన్న వాళ్ళే దీన్ని తాగాల్సిన పని లేదు, జబ్బుతో దీనికి సంబంధం లేదు. నాకు జబ్బు నామైంది కాబట్టి నేను తాగుతున్నా. కానీ జబ్బు రాకుండా ముందు జాగ్రత్త నా ఫ్యామిలీ నేను సేఫ్ చేస్తున్నా. ఈ మిల్లెట్ హౌస్ తాగడం వల్ల నా ఫ్యామిలీ సేఫ్లో ఉంది. 6 నెలలుగా నేను వాడుతున్నాను. 74 కేజీలు ఉన్నాను, 74 కేజీలు అట్టే ఉన్నాను. నా వెయిట్ ఏం తగ్గలేదు, కానీ నీరసం రావడం లేదు. నా ఒంట్లో స్టామినా బాగుంది. నేను దీన్ని ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఈ మిల్లెట్ హౌస్ తాగుతాను. దీన్ని తయారు చేసిన డాక్టర్ నాగరాజు గారికి, అతలే కార్తీక్ సార్ గారికి, కార్మిక వర్గాలకు, మరి ఈ మిల్లెట్ హౌస్ బృందానికి నేను చాలా thanks చెప్పుకున్నాను.